కర్నూలు జిల్లాను పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని పలు ప్రాజెక్టులను ప్రతిపాదించడం, వాటి సాకారానికి కేంద్రం సహకరిస్తుండడంతో కర్నూలు జిల్లా రూపురేఖలు పూర్తిగా మారిపోతున్నాయి. కేంద్రం ఓర్వకల్ నోడ్ అభివృద్ధికి తొలి విడతగా 1000 కోట్లు కేటాయించింది. ఇక్కడ 29,000 కోట్ల పైచిలుకు పెట్టుబడులతో పరిశ్రమలు ఏర్పాటు కాబోతున్నాయి. ఇక్కడ తొలి దశలోనే 2,471 ఎకరాలను పరిశ్రమలకు వీలుగా అభివృద్ధి చేస్తారు. ఇందుకోసం మొత్తం 2,870.39 కోట్లు ఖర్చు చేస్తారు. ఇందులో వేల కోట్లు పెట్టుబడులు పెట్టడానికి పలువురు పారిశ్రామికవేత్తలు ఆసక్తి చూపిస్తున్నారు. జపాన్కు చెందిన ఇటోయే మైక్రో టెక్నాలజీ కార్పొరేషన్, భారత్కు చెందిన హైడ్రాస్ బిఎస్ గ్రూపులు కలిపి మొత్తం 14,000 కోట్లతో సెమీ కండక్టర్ పరిశ్రమ ఏర్పాటు చేయనుంది. దీంతో 2,000 మందికి ప్రత్యక్షంగా, 12,000 మందికి పరోక్షంగా ఉపాధి లభించనుంది. కర్నూలులో ఈవీ పార్కును ఏర్పాటు చేస్తారు. 1,200 ఎకరాల్లో ఏర్పాటు కాబోయే ఈ ప్రాజెక్టులో మొత్తం 13,000 కోట్లు పెట్టుబడులు పెడుతోంది. రిలయన్స్ కన్జ్యూమర్ ప్రొడక్ట్ సంస్థ 758 కోట్లు పెట్టుబడి పెట్టనుంది. అలీప్ సంస్థ ఓర్వకల్లులో ఒక 36.25 కోట్లు పెట్టుబడి పెట్టనుంది. ఓర్వకల్లు విమానాశ్రయం నుంచి త్వరలో కార్గో, ఎంఆర్జీఓ స్టిమ్యులేటర్ సేవలను ప్రారంభించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. విమానాశ్రయ అభివృద్ధికి 10 కోట్లు కేటాయించింది. కర్నూలు నుంచి దూపాడు, ఓర్వకల్లు మీదుగా బేతంచెర్లకు కొత్త రైల్వే లైన్ను నిర్మాణం చేపట్టనుంది. గుట్టపాడులో జయరాజ్ ఇస్పాత్ ఉక్కు పరిశ్రమను 350 ఎకరాల్లో 1,600 కోట్ల పెట్టుబడితో ఏర్పాటు చేశారు. ఇక్కడే కల్వ గ్రామంలో ఉన్న fresh bowl horticulture private limited సంస్థను 33 కోట్లతో విస్తరించనున్నారు.